Praise the Lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానంనకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవుని వాక్యాన్ని ఈ రోజున యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనంలో నుంచి ధ్యానించుకుందాము. చదువు 48:17.
నీ విమోచకుడును ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్టు నీ దేవుడైన యెహోవాను నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపింతును.
మనకి కొన్ని సందర్భాల్లో ఎలా జరుగుతుందంటే, బాగా తెలివి కలిగి ఆలోచన మీద పోయే వాళ్ళకి అర్థమవుతుంది. మనకి శత్రువు ఉన్నాడు అనుకోండి, మనం అంటే పడదు. మన శత్రువు మనతో ఎంతకీ పోట్లాటకి గొడవకే ముందుంటాడు. వాడు మొదటే శత్రువు. ఆ శత్రువు మొదట చేసే పని ఏంటంటే మనతో యుద్ధానికి కాలు దువ్వుతూ ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో శత్రువు అయినటువంటి వాడు బాగా ఆలోచన చేస్తే, యుద్ధం వద్దు ఏమొద్దు, నీ మానాన్ని నువ్వు ఉండరా అని చెప్పనని, నీ దారిన నువ్వు పో అని చెప్పనని మంచిగా బుద్ధి వచ్చేటట్లుగా మాట్లాడుతూ ఉంటే వినకుండా వినకుండా ఏదంటే తెగించి యుద్ధానికి దిగితే తీవ్రమైనటువంటి నష్టానికి గురి కావాల్సి వస్తుంది. అందులో దేవుని మాటనేమో ఇది అనేటువంటి ఆలోచన కూడా చేయాలి కొన్ని సందర్భాల్లో. సాధారణంగా జరిగేది ఏంటంటే, శత్రువు అయితే ఏం చేస్తాడు? మొదట కొట్లాటకే వస్తాడు. నువ్వు తుమ్మినా దగ్గినా సరే వాడు ఏదో ఒక రకంగా గొడవ పెట్టుకోవటానికి చూస్తాడు. కాబట్టి తుమ్మితే ఎందుకు తుమ్మినావు అని గొడవ పెట్టుకుంటాడు, దగ్గితే ఎందుకు దగ్గినావు అని గొడవ పెట్టుకుంటాడు. అటువంటి మనిషి నువ్వు అసలు ఎందుకు యుద్ధానికి వస్తావు? నువ్వు యుద్ధం వద్దు ఏమొద్దు, నా పని నేను చేసుకుంటా ఒక పక్కకు ఉంటే, నువ్వు మరీ అడ్డం వచ్చి నేను పోయే దారికి అడ్డం వచ్చి యుద్ధం చేద్దామని నువ్వెందుకు ఇట్లాగా గొడవకు దిగుతా ఉన్నావు? వద్దు, ఇదంతా వద్దు, నువ్వు పక్కకుండు అని చెప్పని అంటే ఆ మనుషుడు వినకుండా మరీ ఒక అడుగేసే దగ్గర 2 అడుగులు ముందుకేసి యుద్ధానికి పోతే తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. అప్పుడప్పుడు మనకి ఇటువంటి పరిస్థితులు ఎదురైతే ఆలోచన చేయాలి. దేవుడు అన్నిసార్లు కూడా డైరెక్ట్గా వచ్చి ఒక మనిషి ఎదురుపడ్డట్లుగా ఎదురుపడి చెప్పకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో శత్రువుల చేత మాట్లాడతాడు, శత్రువుల ద్వారా మాట్లాడతాడు. కొన్ని సందర్భాల్లో వాక్యము ద్వారా, కొన్ని సందర్భాల్లో సేవకుని ద్వారా, కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని పరిస్థితుల ద్వారా దేవుని యొక్క ఇది చిత్తము, దేవుని ఆలోచన ఇది అని మనం ఆలోచనలోకి పడిపోవాలి, మనం ఆలోచన చేయాలి. అటువంటి వివేచన జ్ఞానం అనేది లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేస్తా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు సెలవిస్తా ఉండు, నేనే నీకు ఉపదేశం చేస్తా, ఇది దేవునిది అని తెలిసేటట్లుగా తెలివి లేనటువంటి వాళ్ళు సైతం ఇది దేవునిది అని గ్రహించేలాగున ఆయన ఉపదేశం ఉంటుంది. ఆమేన్. దేవుని యొక్క శక్తి కలిగినటువంటి కార్యము తన ప్రజలను విడిచిపెట్టి ఏ సందర్భంలో కూడా విడిచిపోదు. ఆయన రెండు కళ్ళు మన మీదనే ఉంచి ఏ రీతిగా తన ప్రజల్ని నడిపించాలి, ఎలాగ వారికి మార్గనిర్దేశం చేయాలి, ఎలాగ చెప్తే వాళ్ళు వింటారు, ఎటువంటి స్థితిలోనికి వారిని నడిపిస్తే పచ్చగా వాళ్ళ జీవితాలు కళకళలాడతాయని ఆయన కనుదృష్టి ఎప్పుడు కూడా ఆయన ప్రజల మీదే ఉంటుంది. కనుకనే దేవుని మాటగా చెప్పబడినటువంటి ఆయన యొక్క వాక్యాన్ని, ఆయన యొక్క మాటని శత్రువు మాట్లాడినా సరే, ఆహా ఇది దేవుంది కావచ్చేమో అనే ఆలోచన రావాలి. దేవుడు మాట్లాడతాడు అట్లా కూడా. చూద్దాం ఏం జరిగిందో. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 35వ అధ్యాయము 20వ వచనం, పేజీ నెంబరు 390వ పేజీ, పేజీ నెంబరు 390. అక్కడనే కింద ఉంటుంది 20వ వచనం. రెండవ దినవృత్తాంతాలు 35 20వ వచనం నేను చదువుతా చూడు.
ఇదంతయు తీసిన ఇదంతయు అయిన తరువాత యోషీయా మందిరమును సిద్ధపరిచినప్పుడు ఐగుప్తు రాజైన నెకో యూఫ్రటీసు నది యొద్దనున్న కర్కెమీషు మీదికి దండెత్తి వెళ్ళుచుండగా యోషీయా అతని మీదికి బయలుదేరెను. ఇదంతా చూడండి, దేవుడు మంచి స్థితిని ఇచ్చిండు. మంచి స్థితిని ఇస్తే ఇప్పుడు కూడా చాలామంది నిన్ననే చెప్పా ఏంటిదంటే, దేవుడు ఒక పని అప్పచెప్తాడు. అప్పచెప్పినటువంటి ఆ పనిలో చేసుకుంటా పోతా ఉన్నప్పుడు మనకి నెమ్మది కలుగుతుంది. నెమ్మది కలిగిన తర్వాత లేనిపోని తెచ్చి నెత్తి మీద పెట్టుకుంటారు. అది దేవునిది కాదు తెలిసి కూడా మనకి చేయగలిగేటువంటి సామర్థ్యం ఉంది కదా అనేటువంటి ఆలోచనకి పోయి, అంటే ఊబిలోకి ఎట్లాగా మనం కూరుకుపోవాలా అని ఆలోచన చేస్తారు. దేవుడు ఒక బాధ్యతనిచ్చి నువ్వు ఇదే చెయ్యని చెప్పినప్పుడు దాన్నే చేసుకుంటూ పోవాలా. ఇట్లా చేసుకుంటూ పోతా ఉన్నప్పుడు కొంతమంది జీవితాలు ఏమైతాయి అంటే ఇట్లాగనే ఊబిలో కూరుకుపోతారు. ఇట్లాగనే శ్రమల్లోకి ఇరుక్కుంటారు పోయి. అది ఇక్కడ కూడా పరిస్థితి అదే ఉంది. ఏం జరుగుతూ ఉంది? వాడేదో ఐగుప్తు రాజు ఫలానా దేశం మీదకి యుద్ధానికి పోతా ఉన్నాడు. వాడి దారిన వాడు పోతా ఉంటే పోయేటువంటి పోనీయకుండా ఈ యెషయా ఏం చేస్తూ ఉన్నాడంటే దేవుని మందిరాన్ని మంచిగా చేసిండు. అంతా చూడటానికి మంచిగా ఇక అంతా రెడీ చేసి సిద్ధం చేసి మంచిగా సిద్ధపరిచి పెట్టిండు. సిద్ధపరిచి పెట్టినాక వాడి దారిని వాడు పోతా ఉంటే పోయి వానికి అడ్డం నిలబడ్డాడు. వాడు అసలు యుద్ధానికి వచ్చినోడు కాదు, చెప్పినోడు కాదు యుద్ధం చేద్దామని. వాని దారిన వాడు పోతా ఉంటే ఈ యెషయా ఏం చేస్తాడంటే పోయి వానికి అడ్డం నిలబడతాడు. 20వ వచనంలో రాయబడిన మాట, ఇదంతయు అయిన తర్వాత యోషీయా మందిరమును సిద్ధపరిచినప్పుడు ఐగుప్తు రాజైన నెకో యూఫ్రటీసు నది యొద్దనున్న కర్కెమీషు మీదకి దండెత్తి వెళ్ళుచుండగా యోషీయా అతని మీదకి బయలుదేరును. అసలు చూడండి, ఇది ఏదంటే ఇందాక మనం చెప్పుకున్నట్లే దేవుని పని ఏదైతే ఉన్నదో ఆ పనే చేయాలి. ఆ చేసేటువంటి సందర్భంలో దేవుడు మనకి అన్ని దిక్కుల శాంతిని నెమ్మదినిచ్చినప్పుడు ఆ నెమ్మదిలోనే ఆ శాంతిలోనే పాతుకుపోవాలి. కొంచెం మనకి అంత బాగుంది, మనకి కొంచెం నిలదొక్కున్నాం అని చెప్పి దేవునిది కానటువంటి దాన్ని నెత్తి మీద పెట్టుకుంటే కొద్ది కొద్దిగా ఏమవుతామంటే ఊబిలో కూరుకుపోతాం. ఈ రాజు పరిస్థితి అదే అవుతా ఉన్నది.
అదే జరుగుతూ ఉంది. ఈ చివరికి వచ్చేళ్ళకే పరిస్థితి ఎలాగుంటుందంటే, దేవుడు కానిది, దేవుడు చెప్పనటువంటి దాంట్లో నిలబడి, దేవుడు ఏదైతే ఉద్దేశించిండో దాంట్లో కాకుండా దేవుడు ఉద్దేశించినటువంటి దాంట్లో నిలబడి కొద్ది కొద్దిగా క్రమక్రమంగా ఆ ఊబిలోకి కూరుకుపోతా నష్టాల బారిన పడతారు. నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. ఆ స్థితికి దిగజారిపోవటానికి కారకులు ఎవరంటే దేవుడు కాదు, ఈ మనుషులే. వారికై వారు చేసుకున్నటువంటి నష్టం అది. అక్కడికి ఆ రాజు కూడా చెప్తాడు, ఆ నెకో అనేటువంటి ఐగుప్తు రాజు కూడా చెప్తాడు. తర్వాత వచనంలో రాయబడి ఉన్నది. అయితే రాజు అయిన నెకో అతని యొద్దకు రాయబారులను పంపి, యూదా రాజా, నీతో నాకేమి? పూర్వం నుండి నాకు శత్రువులగు వారి మీదికే గాని నేడు నీ మీదికి నేను రాలేదు. దేవుడు త్వర చేయుమని నాకు ఆజ్ఞాపించెను గనుక దేవుడు నాతో కూడా ఉండి నిన్ను నశింపజేయకుండునట్లు ఆయన జోలికి నీవు రావద్దని చెప్పని ఆజ్ఞాపించెను. ఆ రాజు ఏం చేసిండు? అసలు నీకు నాకు ఏ గొడవ లేదు, మొదటి నుంచి కూడా నాకు శత్రువులు ఎవరైతే ఉంటారో, నేను ఎవరితో యుద్ధం చేయాలనుకున్నానో అదే పందాన్ని, అదే పరిస్థితిని నా వెనుక, నా పూర్వం నుంచి, అంటే నాకు తెలివి వచ్చిన దగ్గర నుంచి ఆ పందాలోనే నేను పోతా ఉన్నా. నాకు శత్రువు అనేటువంటి వాడు ఎవడుంటాడో వాని మీదకి నేను పోతా ఉన్నా. నీకు నాకు ఎప్పుడు యుద్ధం అనేది, లేకపోతే ఎప్పుడు కూడా అసమాధానం అనేది, నేను నిన్ను ఎప్పుడు శత్రువుగా కూడా చూడలే. అట్లాంటిది నీవెందుకు నా జోలికి వస్తా ఉన్నావు? దేవుడు నాకు చెప్తా ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడు? దేవుడు త్వర చేయమని నాకు ఆజ్ఞాపించెను గనుక దేవుడు నాతో కూడా ఉండి నిన్ను నశింపజేయకుండానట్లు ఆయన జోలికి నీవు రావద్దని చెప్పని ఆజ్ఞాపించెను. శత్రువుకి దేవుడు తోడుగా ఉండి దేవుని మనుష్యుణ్ణి దేవుడు నాశనం చేస్తాడా ఎప్పుడన్నా? దేవుడు దేవుని ప్రజలకే తోడై ఉంటాడు. ఈ ఐగుప్తు రాజు అయినటువంటి నెకో ఏమంటా ఉన్నాడంటే యూదా రాజుతోటి, అంటే దావీదుకి పితరుడైనటువంటి ఆయనతోటి చెప్తా ఉన్నటువంటి మాట. దావీదు సంతానమైనటువంటి మనుషుడు ఈ యెషయా అనేటువంటి ఆయన. దావీదుకి పితరుడు కాదు, దావీదు సంతానం. దావీదు సంతానం అయ్యున్నటువంటి ఈ యెషయాకి చెప్తా ఉన్నాడు. చెప్తా ఉంటే యెషయా ఆలోచన చేయాలి కదా. అక్కడికి ఆ శత్రువు చెప్తా ఉన్నాడు, దేవుడు నాకు తోడుగా ఉండి నిన్ను పాడు చేస్తాడేమో, ఒకసారి ఆలోచన చేయ అంటే అయినా కానీ వినడు.
దేవుడు మనల్ని ఎట్లాగ నడిపించాలనో, ఎటువైపు తీసుకెళ్లాలనో ఆయనకు అన్నీ తెలుసు. ఆయన చూపినటువంటి తోవని తప్పించి మరొక తోవ తొక్కితే మన జీవితానికి క్షేమం అనేది కలలో కూడా కనపడదు. ఇక అక్కడి నుంచి అంతా కూడా నష్టాలే ఎదురవుతాయి. అందుకే దేవుణ్ణి ఆశ్రయించిన తర్వాత ఆయన నిర్ణయించినటువంటి ఆదుపాజ్ఞలలోనే, దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆయన యొక్క మార్గంలోనే నిలిచినట్లయితే, నిలబడి నడిచినట్లయితే మనకి విస్తారమైనటువంటి క్షేమం కలుగుతుంది. దేవుడు శత్రువుకు తోడుగా ఉండి నిన్ను నశింపజేస్తాడేమో, నువ్వు నా జోలికి రావద్దు అని చెప్పినా కానీ వినడు. ఇటువంటి వాళ్ళు అక్కడక్కడ మనకి ఎదురుపడతా ఉంటారు. అక్కడక్కడ. సేవకుల జీవితాల్లో కూడా మీరు చూసే ఉంటారు. కొద్దిమందికి దేవుడు ఇచ్చినటువంటి ఆ పనిని, ఆ బాధ్యతని కొనసాగిస్తానే మరొకటి మరొకటి ఏదంటే కొత్తగా స్టార్ట్ చేస్తారు. వ్యాపారాలు కావచ్చు, లేకపోతే ఇంకొకటి ఇంకోటి. దేవుని సేవ అయితే దేవుని సేవలోనే నిలిచి ఉండాలి. అట్లా కాకుండా మరొకటి మరొకటి మొదలు పెడితే అటు తర్వాత ఏం జరుగుతుందంటే, దేవుని యొక్క సేవకులు అనేటువంటి మాటకి అర్థం అనేది విశ్వాసుల నుంచే రాదు. వీరు దేవుని సేవకులు అని ఏ ప్రజలైతే, ఏ విశ్వాసులైతే చెప్పారో ఒకానొక సందర్భంలో ఆ వ్యాపారాల్లోకి దిగిన తర్వాత ఆ విశ్వాసపు మాట అనేది విశ్వాసుల నోటి నుంచి రాదు. అలాగుంటుంది. ఆయన మనకు అనుగ్రహించబడినటువంటి దాంట్లోనే మనం నిలిచి నడవాలి. ఒక సేవకులే కాదు, విశ్వాసులు కూడా ఆయనను అనుసరించే ప్రతి ఒక్కరికి ఇదే దారి, ఇదే ఆజ్ఞ, ఇదే ఉపదేశం. ఆయన మనకు ఉపదేశించినటువంటిది ఏదైతే ఉంటుందో దానినే మనం గైకొనాలి. అట్లాగ చెప్తే ఈ యెషయా ఏం చేసినంటే, ఇంకా ఒక అడుగు వెనకేయాల్సిన దగ్గర 2 అడుగులు ముందుకేస్తాడు. ఆ రాజు చెప్పి పంపించుడు, నీకు నాకు గొడవే లేదు, అప్పటి నుంచి అయినా సరే నీకు నాకు గొడవే లేదు, నేను మొదటి నుంచి నాకు శత్రువుగా ఎవరుంటారో వాళ్ళ జోలికే పోతా ఉన్నా, నీ జోలికి నేను రాలే కదా, మరి నువ్వెందుకు నా జోలికి వస్తావు? దేవుడు ఒకవేళ నా తోడుగా ఉండి నీకేమన్నా హాని చేస్తాడేమో అది చూసుకో ముందు అని చెప్తే అయినా కానీ వినడు. తర్వాత వచనం చూద్దాం.
22. అయినను యోషీయా అతనితో యుద్ధము చేయగోరి అతని యొద్ద నుండి తిరిగిపోక మారువేషము ధరించుకొని యెహోవా నోటి మాటలుగా పలకబడిన నెకో మాటలను వినక మెగిద్దో లోయయందు యుద్ధము చేయవచ్చెను. అన్నంత పని చేసిండు. ఇక యెషయా చేసినటువంటి పని ఏంటంటే దేవుని నోటి మాటలుగా పలకబడినటువంటి నెకో మాటలని లెక్క చేయలే. దేవుని మాట చూడండి స్పష్టంగా, దేవుని మాట ప్రవక్తల నోట నుంచి రావాల, దేవుని యొక్క మాట సేవకుని నోట నుంచి రావాల. శత్రువు నోటి నుంచి దేవుని మాట వచ్చి నీకు ఇది మంచిది కాదు, నువ్వు దెబ్బతింటావు అని చెప్తే శత్రువు అయినా కానీ వినలే. రాయబడినటువంటి మాట ఏంటంటే దేవుని నోటి మాటగా పలకబడినటువంటి ఆ ఐగుప్తు రాజు అయినటువంటి నెకో మాటని నిర్లక్ష్య పెట్టి యుద్ధానికే పోయిండు. యుద్ధానికే పోతే అక్కడ తీరని నష్టం జరుగుతుంది. అసలు నిన్ను ఎవరు పోమన్నారు, నిన్ను అసలు ఎవరు పోయి అడ్డం పోయి నిలబడమన్నారు? అడ్డం పోయి నిలబడిన తర్వాత కూడా మంచిగా చెప్పిండు. ఇంకా అది కాదు ఇది అని చెప్పినని మంచి దేవుని మాటే చెప్పిండు. యుద్ధంలో ఎవరైనా సరే మాటలు ఉండవు. ఆయన చేతిలో ఏదుంటే దాన్ని తీసుకొని గొడవకు వస్తాడు. ఎదుటున్నటువంటి మనిషి చేతిలో ఏది ఉంటే దాన్ని తీసుకొని గొడవకి సిద్ధపడాలి. యుద్ధంలో ఆయుధాలతోటే పని, నోటి మాటతో పనే ఉండదు. అటువంటిది ఆ శత్రువు అనేటువంటి మనుషుడు ఆ రాజుకి చెప్పినటువంటి మాట ఏంటంటే, దేవుని మాటగా చెప్తే వినకుండా యుద్ధానికి పోయి తీవ్రమైనటువంటి నష్టాన్ని పొందుకుంటాడు. ఈ పరిస్థితుల్లో అనేకులు నిలబడి దేవుడే నాకు చెప్పాలా, సేవకుని ద్వారానే నాకు రావాలంటే వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇట్లా కూడా ఎదురవుతుంది. కొన్ని సందర్భాల్లో ఇట్లా కూడా ఎదురవుతుంది. ఏదంటే మరలా ఇది తీసుంచు, మరలా వద్దాం అక్కడికి. నిర్గమకాండం 10వ అధ్యాయము 28వ వచనం, 10:28.
10:28. కనుక ఫరో నా ఎదుట నుండి పొమ్ము, భద్రము సుమి, నా ముఖము ఇకను చూడవద్దు, నీవు నా ముఖమును చూచు దినమున మరణమవుదువని అతనితో చెప్పును. అందుకు మోషే, నీవన్నది సరి, నేనికను నీ ముఖము చూడననెను. దేవుడు ఆ శత్రువు చేతనే పలికిస్తా ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడు అంటే మోషేతోటి, ఇక నీవు అంత అప్పుడు దాకా మోషే రోజుకి నంబర్ ఆఫ్ టైమ్స్ అనేక సార్లు ఫరో దగ్గరికి పోతా వస్తా ఉన్నాడు రోజుకి. ఆ లాస్ట్ రోజు ఫరో చెప్తా ఉన్నాడు, ఇంకొకసారి నాకు కనిపించినవంటే నిన్ను చంపేస్తా అని చెప్పనని మోషేతోటి ఫరో చెప్తాడు. మోషేతోటి ఫరో చెప్తాడు. ఆ తర్వాత మోషే అంటాడు, నీవు అన్నది సరే, నీవు అన్నట్లుగానే నేను ఇక నీ ముఖం చూడను అని చెప్పనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవుడు ఫరో నోటిలో నుంచి పలికిస్తా ఉన్నాడు. వాళ్ళకి జరగబోయేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని శత్రువు నోట్లో నుంచి దేవుడు చెప్పిస్తా ఉన్నాడు. వాళ్ళకి జరగబోయేది ఏందో వాళ్ళకి తెలియదు, కానీ దేవునికి తెలుసు. దేవునికి తెలుసు కాబట్టి ఫరో నోట్లో నుంచి వాళ్ళకి జరగబోయేటువంటి విషయాన్ని మోషేతోటి దేవుడు వినిపిస్తా ఉన్నాడు. శత్రువే చెప్తా ఉన్నాడు, నాకు జరగబోయేది ఇది అని. ఆ తర్వాత జరిగింది మనం చూసినట్లయితే అక్కడ ఏం జరుగుతుందంటే, ఆ తర్వాత ఆ ఎర్ర సముద్రంలో ఫరో యొక్క సైన్యాన్ని దేవుడు నాశనం చేసి ఒక్కళ్ళని కూడా తప్పించుకొని పోకుండా దేవుడు ఆ సముద్రంలో వారిని అందరినీ కూడా చంపేస్తాడు. వాళ్ళందరినీ కూడా చంపేస్తాడు. మోషే ఆ సైన్యాన్ని, అక్కడ ఉన్నటువంటి ఐగుప్తులో ఉన్నటువంటి ఫరో యొక్క సైన్యాన్ని చనిపోవటం మోషే ఆ ఎర్ర సముద్రం దాటిన తర్వాత తిరిగి చూస్తే వాళ్ళందరూ కూడా సముద్రం మీద తేలాడుతూ ఉంటారు. దేవుడు మొదటగానే ఏం చేస్తాడంటే, శత్రువు నోట్లో నుంచి మనకి జరగబోయేటువంటి మేలుని, మనకు జరగబోయేటువంటి ఆపదని కూడా చెప్పిస్తాడు. ఆ వివేచన, ఆ జ్ఞానం అనేది మనకి రావాలంటే దేవునితో నడిచేటువంటి హృదయం అనేది ఉన్నట్లయితే, దేవునితో నడిచే హృదయం మనకున్నట్లయితే దేవుడు మనకి తెలియజేసేటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. మనం గ్రహించగలిగేటువంటి జ్ఞానాన్ని మనకు దయచేస్తాడు. శత్రువుల యొద్ద నుంచే మనకి ఏం చేయాలో తర్వాత మనకు తెలుస్తుంది. శత్రువుల దగ్గర నుంచి దేవుని ద్వారానే మనకి అందుతుంది. ఆమేన్. తర్వాత వచనం చూద్దాం. రెండవ దినవృత్తాంతాల్లో రెండవ దినవృత్తాంతాలు 23వ వచనం, అదే అధ్యాయము 35:23.
35:23. విలుకాండ్రు రాజైన యోషీయా మీద బాణములు వేయగా రాజు తన సేవకులను చూచి, నాకు గొప్ప గాయము తగిలెను, ఇక్కడ నుండి నన్ను కొనిపోవుడని చెప్పెను. కావున అతని సేవకులు రథము మీద నుండి అతని దింపి అతనికున్న వేరు రథము మీద అతని ఉంచి యెరూషలేమునకు అతని తీసుకొని వచ్చిరి. అతడు మృతి పొంది తన పితరుల సమాధులలో ఒక దాని యందు పాతి పెట్టబడెను. యూదా యెరూషలేము వారందరూ యోషీయా చనిపోయినని ప్రలాపం చేసిరి. ఇది మొత్తం పరిస్థితి చూస్తే స్టార్టింగ్ దగ్గర నుంచి ఆ మనుషుని చివరి వరకు చూస్తే అసలు ఏ హాని తలపెట్టాల్సినటువంటి పరిస్థితిలో ఈ మనుషుడు లేడు. దేవుని ద్వారా కూడా వచ్చింది కాదు, అటు శత్రువు ద్వారా కూడా వచ్చింది కాదు. నేను పోయి ఉంటా అని చెప్పనని ఆ అనవసరమైనటువంటి ఆ యుద్ధంలో నిలబడి కొని తెచ్చుకున్నాడు. అక్కడికి దేవుడు హెచ్చరిక చేస్తూనే ఉన్నాడు. నీవు నడవాల్సినటువంటి తోవ ఏంటిదో దేవుడు స్పష్టంగా నీకు తెలియజేయక మానడు. ఆయన తెలియజేసినటువంటి వాక్యము నీ జీవితంలో నీవు అనుసరించినట్లయితే దీవించక నీవు ఉండవు, దేవుని చేత దీవించబడకుండా ఉండవు. ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడంటే యెషయా గ్రంథంలో చెప్పబడినట్లు దేవుడు మనకి ఉపదేశం చేసి మనల్ని ఆయన త్రోవలోనే నడిపిస్తాడు. ఇట్లాగా కాదు కూడదని చెప్పనని పోతే ఈ మనుషునికి ఈ ఆపద అటు దేవుని నుంచి వచ్చినట్టు కనపడట్లా, ఇటు శత్రువు నుంచి వచ్చినట్లు కనపడట్లా. పోయి ఇది అంటారు కదా, సామెతలు ఉంటాయి, పోయి అనవసరంగా కొని తెచ్చుకున్నాడు. 20వ వచనం నుంచి 23వ వచనం వరకు చూసినట్లయితే మనకి అక్కడున్నటువంటి పరిస్థితి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆ రాజు పోయేటువంటి దారిలో పోనీయకుండా రాజును అడ్డగించి యుద్ధం చేసుకుందామని చెప్పినాను యుద్ధానికి పోతే అక్కడికి యుద్ధము చేయకుండా దేవుడు అడ్డగించిండు. దేవుడు అడ్డగించి వద్దు అని చెప్పని అన్నా కానీ కాదు అని చెప్పనని యుద్ధానికి మారువేషంలో పోతాడు. మారువేషంలో పోయినా సరే ఏమవుతాడంటే చివరికి భయంకరమైనటువంటి ఆ శ్రమలో ఇరుక్కుపోయి ఇక అటు నుంచి అటే దేవుని శాపానికి గురవుతాడు. ఆయన చేసినటువంటి ఉపదేశాన్ని అనుసరించటమే మనం చేయాల్సింది. తద్వారా ఏం జరుగుతుందంటే దేవుని నడిపింపు వస్తుంది. దేవుని నడిపింపు మనకు రావాలంటే మనం ఏం చేయాలి? మొదట ఆయన మనకు నిర్ణయించినటువంటిది, ఆయన మనకు ఏర్పాటు చేసినటువంటి, ఆయన మనకు బోధించినటువంటి ఆ బోధకి తగినట్లుగా మనం నడుచుకోవాలి.
ఆయన బోధించినటువంటి బోధ ఏదైతే ఉన్నదో, ఆయన మనకు చెప్పినటువంటి మాట ఏదైతే ఉన్నదో, ఆ మాట ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే మనము ఆయన చేత నడిపించబడతాం. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.